నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి ఫండి మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు స్టేట్తో కొంత సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట్రెస్ట్గా సెట్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా తీసుకొని ఈ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేసుకున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ నో ది ఆర్ రీచ్ంగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ ఎగ్జాక్ట్లీ సార్ అకిడ్నాప్ కాదా సార్ గారి పూర్తి డిటైల్స్ ఏasamara నికి ఇంట్రగేట్ చేస్తున్నాము. అబన్ తీసుకువస్తామా? ఆ తీసుకువస్తాం సార్. దిస్ ఇస్ ది ఫస్ట్ ఇస్ బిఫోర్ ఎగ్జాక్ట్లీ సార్. ఒక కేస్ ఉంది మీకు తెలిసింది సార్ ఇప్పుడు. ఇది పూర్తిగా తీసుకున్నంటి ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా. చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి ఇంకో హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు బాల్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా ట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు టీమ్ మీద కూర్చున్నారు సార్ I am simply appreciative of your intelligent appreciation of your object. Sir, certainly, sir. Of course, for you, if it's a question, we just stay Thank you very much, sir. Thank you, sir. She is safe answer, no problem, sir. Thank you, sir. Thanks for reacting uh, very swiftly, sir. Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Sure.